నేను.
క్రైస్తవ సంఘమా, మనం ఎప్పుడు మన హృదయం మోసకరమైంది. ఎదుటి వ్యక్తిని విమర్శించటానికే నీ బుద్ధి ఉపయోగపడుతుంది. నీ హృదయం ఎంత పాడైపోయిందో నీకు అర్థం కానివ్వదు, నీ స్థితి నీకు తెలియనివ్వదు. గాడిదను అంటున్నాడు, గాడిదను కొడుతున్నాడు, గాడిద తప్పు చేసింది అంటున్నాడు. దేవుని దూత అంటున్నాడు, నా ఎదుట నీ నడత విపరీతమైనది, భయంకరం. అది దాని అర్థం. నీ ప్రవర్తన భయంకరం, నీ నడత భయంకరం, నీ మాటలు భయంకరం, నీ చేతలు భయంకరం, నువ్వు విపరీతంగా ప్రవర్తిస్తున్నావు, జాగ్రత్త. బిల బిలామేమో గాడిద తప్పు చేసింది అంటున్నాడు. దేవుడేమో బిలాము బిలాము నువ్వు తప్పు చేస్తున్నావు, జాగ్రత్త. ప్రియులరా ప్రియులరా, ఎదుటివారి కంటిలో నలుసులు కనపడతాయి, నీలో ఉన్న దూలాలు నీకు అర్థం కాక ఎదుటివారికి తీర్పు మీద తీర్పు తీరుస్తూ ఉంటావు. ఎంత భయంకరమో తెలుసా? ఈరోజు దేవుణ్ణి అడగాలి, అయ్యా నా కన్నులు తెరువయ్యా, ఎదుటివారిలో నలుసులు కనపడుతున్నాయి, నాలో దూలాలున్నాయి ప్రభువా, అవి కనబడటం లేదయ్యా. బిలాము కన్నులు తెరవబడే వరకు ప్రియులరా, ఆయనకు తన జీవితం అర్థం కాల, తన హృదయం ఎలా ఉందో అర్థం కాల, తన స్థితి ఎలాంటిదో అర్థం కాల. నీ స్థితి నీకు అర్థం కావాలి అంటే, నీ జీవితం నీకు అర్థం కావాలి అంటే, నీ హృదయం నిన్ను ఎలా మోసం చేస్తుందో నీకు అర్థం కావాలి అంటే దేవుడు నీ కన్నులు తెరవాలి.